AMR సంస్థ మహేష్ రెడ్డి ఇంట్లో నుంచి మహేష్ రెడ్డి నుంచి 3 కోట్ల నగదు పట్టుకున్నారు. ఇక కర్ణాటక నుంచి డబ్బులు తరలిస్తుండగా టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న 3 కోట్ల నగదు IT శాఖకు అప్పగించారు. ఇక కర్ణాటక కీలక నేతకు AMR సంస్థ మహేష్ రెడ్డి బినామీగా ఉన్నట్టు అనుమానం. అయితే మహేష్ రెడ్డి నివాసాల్లో 6 IT అధికారుల బృందంతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. AMR సంస్థ మహేష్ రెడ్డి నుంచి 3 కోట్ల నగదు పట్టుకున్నారు. కర్ణాటక నుంచి డబ్బులు తరలిస్తుండగా టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక స్వాధీనం చేసుకున్న 3 కోట్ల నగదు IT శాఖకు అప్పగించారు. కర్ణాటక కీలక నేతకు AMR సంస్థ మహేష్ రెడ్డి బినామీగా ఉన్నట్టు అనుమానం. అయితే మహేష్ రెడ్డి నివాసాల్లో 6 IT అధికారుల బృందంతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. AMR సంస్థ మహేష్ రెడ్డి నుంచి 3 కోట్ల నగదు పట్టుకున్నారు. ఇక కర్ణాటక నుంచి డబ్బులు తరలిస్తుండగా టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న 3 కోట్ల నగదు IT శాఖకు అప్పగించారు. ఇక కర్ణాటక కీలక నేతకు AMR సంస్థ మహేష్ రెడ్డి బినామీగా ఉన్నట్టు అనుమానం. అయితే మహేష్ రెడ్డి నివాసాల్లో 6 IT అధికారుల బృందంతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి కౌండిన్యా ఫోన్ లైవ్ లో ఉన్నారు. కౌండిన్యా,
ఇప్పటికే ఈసీ పటిష్టమైన ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇప్పటికే దాదాపు 17 మంది ఎన్ఫోర్స్మెంట్ విభాగాలతో కూడా ఈసీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఎక్కడ కూడా మద్యానికి డబ్బుకు ప్రియారిటీ లేకుండా ఎన్నికలు సజ్జగా నిర్వహించాలని కూడా తెలిపిన పరిస్థితుల్లో ఇప్పటికే IT శాఖ అధికారులు కూడా పలుమార్లు సోదాలు నిర్వహించిన పరిస్థితి మనం చూస్తాం. తాజాగా AMR సంస్థకు చెందిన మహేష్ రెడ్డి దగ్గర కూడా 3 కోట్ల రూపాయలను కూడా పట్టుకోవడం జరిగింది. అయితే ఈ 3 కోట్లు కూడా కర్ణాటక నుంచి కూడా హైదరాబాద్ తరలిస్తున్న నేపథ్యంలో టాస్క్ ఫోర్స్ అధికారులు కూడా పట్టుకోవడం జరిగింది. అయితే విచారణ నేపథ్యంలో కూడా దానికి ఎలాంటి పత్రాలు లేని అన్ని కూడా విచారించడం జరిగింది. అయితే ఎలాంటి ఆధారాలు లేకుండా కూడా వాటిని పట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ అమౌంట్ కూడా AMR సంస్థకు చెందిన మహేష్ రెడ్డికి చెందిన అమౌంట్గా కూడా గుర్తించిన పరిస్థితి మనం గమనిస్తుంది. ఈ నేపథ్యంలోనే IT శాఖ అధికారులు కూడా ఇప్పటికే AMR సంస్థ మహేష్ రెడ్డి ఇంటి వద్ద అదేవిధంగా ఆఫీస్ వద్ద కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. దాదాపు 6 మంది బృందాలతో కూడా సోదాలు నిర్వహిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు AMR సంస్థ మహేష్ రెడ్డి ఇంట్లో కూడా సోదాలు జరుగుతున్నాయి. అయితే గతంలో కూడా పలుమార్లు కూడా AMR సంస్థపై కూడా ఆరోపణల నేపథ్యంలో కూడా IT శాఖ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఎన్నికల్లో ఎక్కడ కూడా 50,000కు మించి కూడా అమౌంట్ బయటకు తీసుకువెళ్ళొద్దని కూడా ఇప్పటికే అధికారులు పలుమార్లు సూచించిన పరిస్థితి మనం చూస్తున్నాం. దాదాపు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 286 కోట్లను కూడా నగదును సీజ్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే 286 కోట్లు నగదు ఇటు బంగారు రూపంలో కానీ నగదు రూపంలో కానీ సీజ్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఎక్కడ కూడా ఆధారాలు లేకుండా కూడా తరలిస్తున్న నేపథ్యంలో వీటన్ని కూడా పట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దాదాపు ఇప్పటికే కాంగ్రెస్ నేత, కర్ణాటక చెందిన కాంగ్రెస్ నేత ఇంట్లో కూడా గతంలో IT శాఖ అధికారులు కూడా సోదాలు నిర్వహించారు. అక్కడ 45 కోట్ల రూపాయలను కూడా పట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. తాజాగా మరోవైపు కర్ణాటక నుండి మరీ ఇక్కడికి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి చూస్తుంటే ఇక్కడే పట్టుకోవడం జరిగింది. కర్ణాటక నుండి హైదరాబాద్కు తరలిస్తున్న నేపథ్యంలో టాస్క్ ఫోర్స్ అధికారులు నమ్మదగిన సమాచారం మేరకే 3 కోట్ల రూపాయలు పట్టుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే విచారించిన నేపథ్యంలో ఇది AMR సంస్థ చెందిన మహేష్ రెడ్డి డబ్బుగా కూడా గుర్తించడం జరిగింది. అయితే సరైన ఆధారాలు లేకపోవడంతో కూడా వాటిని సీజ్ చేసి ఇప్పటికే మహేష్ రెడ్డి పైన కూడా కేసు నమోదు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ప్రజెంట్ AMR సంస్థల ఆఫీస్ అదేవిధంగా మహేష్ రెడ్డి ఇంటి వద్ద కూడా IT శాఖ అధికారులు కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. 6 సభ్యుల బృందంతో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మహేష్ రెడ్డి కూడా అందుబాటులో లేనట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే వాళ్ళ కుటుంబ సభ్యుల నేపథ్యంలో పర్యవేక్షణలోనే ఇప్పుడు సోదాలు నిర్వహిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే మహేష్ రెడ్డి ఆస్తుల వివరాలను కూడా ఇప్పటికే సేకరిస్తున్నారు. ఎలాంటి ఆధారాలు లేకుండా డబ్బు ఎలా వస్తుందనే కోణంలో కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఎన్నికలు ఉన్న నేపథ్యంలోనే అయితే ఇవన్నీ కూడా వస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఇటు కర్ణాటక చెందిన కాంగ్రెస్ నేతకు AMR సంస్థ బినామీగా ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ బినామీ ఏ రాజకీయ పార్టీకి, ఇటు కాంగ్రెసా, బీజేపీ, బీఆర్ఎస్ వారికి చెందిన వాళ్ళ, ఏ విధంగా ఏ రాజకీయ నాయకులకు సపోర్ట్ చేస్తున్నారు, అసలు ఇంత డబ్బు ఎలా వస్తుంది, ఇంత మరికొంత డబ్బు గిట్ల ఏమైనా ఉందా, వందల కోట్ల డబ్బు కూడా పంపించే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం మేరకే ఇప్పటికే వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే AMR సంస్థ నుండి కూడా 3 కోట్ల నగదును కూడా సీజ్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే AMR సంస్థకు రాజకీయ నాయకులతో బినామీగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వారిపైన ప్రత్యేకమైన ఫోకస్ పెట్టారు IT శాఖ అధికారులు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో కూడా ఇప్పటికే కేసు నమోదు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ప్రజెంట్ సోదాలు అయితే కొనసాగుతున్నాయి.
Right, thank you Kaundinya, thanks for the live details.